ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కొండ వాలులో కొండ బలంగా ఉండదు. ఒక్కొక్కసారి కొండలన్నీ మనం చూసే కేరళలో ఏ విధంగా జరిగింది, ఒక కొండ మొత్తం అంతా కూలిపోయింది. ఇటువంటి వైపరీత్యాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే వర్షధార ఎక్కువ అవుతున్నాయి కొన్ని ప్రదేశాల్లో. అలా వెళ్ళినప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఒక ఆకస్మికంగా అటువంటి పరిస్థితి కూడా మనం చూసే అవకాశం ఉంటుంది. సో ప్రకృతిలో వైపరీత్యాలు కనబడతాయి. శ్రావణ మాసం ఆ టైంలోనే ఆగస్టు సెప్టెంబర్లో మనకు కనబడే అవకాశం ఉంది, విపరీతంగా కనబడే అవకాశం ఉంది. అలాగే ఒకసారి నవంబర్ డిసెంబర్లో కూడా కనబడతాయి. ఇది సౌత్ ఇండియాలో కొండ మీద గురించి మాట్లాడుకుంటున్నాం. కొండ అంటే మనం ఏంటి, మంచి హైట్లో ఉన్న ప్రాంతం కొండ అని అనుకుంటున్నాం. అలా కాకుండా ఇప్పుడు నార్త్ ఇండియాలోకి వెళ్ళినప్పుడు అంటే ఈ కొండ ప్రాంతం, ఇప్పుడు చార్ధామ్ యాత్రకు వెళ్ళాం అనుకోండి, అన్ని కొండల మధ్యనే మనం వెళ్తాం. అటువంటి కొండ ప్రాంతంలో కూడా ఈ విద్యుత్ సంబంధించిన కొన్ని క్రియలు చేస్తున్నారు. అంటే ప్రకృతి విరుద్ధంగా కొన్ని కొన్ని పనులు చేస్తున్నారు. ఈ ప్రకృతి విరుద్ధంగా పనిచేయడం అంటే అక్కడ నుండి జలపాతాలు నీళ్లు వస్తుంటాయి కాబట్టి దానికి అక్కడ డ్యామ్ కట్టి విద్యుత్తుని ఉత్పత్తి చేయాలనే ప్రయత్నంలోని ప్రకృతితో చెలగాటం ఆడుతున్నారు మరొక దేశం. దేశం అంటే నాయకులు కొంతమంది, అది ధనం కోసం అనుకోండి, లేకపోతే ఇంకేదో అనుకోండి, ప్రకృతితో మనం ఎప్పుడు చెలగాటం ఆడకూడదు. ప్రకృతి అంటే భగవత్ స్వరూపంగా భావిస్తాం. అటువంటి కొన్ని చేస్తున్నారు వాడు. దాన్ని ఎంతవరకు చేయాలి అన్నది ఒక లెక్క లేకుండా ఒక వ్యాపారం అనే దృష్టితో, అంటే అవసరాన్ని బట్టి చేసేది ఒక ప్రకృతి సహకరిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు రోజుకు 3 పూట్ల భోజనం కావాలని దాన్ని మీకు ఇస్తే అది ప్రకృతి సహజంగా ఇచ్చేది. కానీ దానికి అయ్యే ఖర్చు 100 రూపాయలు అయితే మీరు 10,000 రూపాయలు సంపాదించడం కోసం ఏదైనా తప్పుడు పని చేశారనుకోండి, అది ప్రకృతి ఒప్పుకోదు. అలాగే ఏంటంటే ఈ డ్యామ్స్ కట్టడం అనేది పర్వతాల మధ్యన కట్టడము, ఆ వస్తున్న సహజ వనరులు ఏవైతే నీళ్లు ఉన్నాయో దాని ద్వారా మనం విద్యుత్తుని ఉత్పత్తి చేయాలని చేసే ప్రయత్నాలు మన దేశం సెంట్రల్ గవర్నమెంట్ అనుకోండి చేసే ప్రయత్నాలలో అటువంటి కొండ ప్రాంతంలో కూడా వైపరీత్యాలు జరుగుతాయి.